పేదల పెన్నిధి డాక్టర్ బాలకృష్ణయ్య ఆశయాలు, పేదల పెన్నిధి డాక్టర్ బాలకృష్ణ సాబ్, ప్రజా డాక్టర్ బాలకృష్ణయ్య గారికి, ప్రజా డాక్టర్ బాలకృష్ణయ్య గారికి, ప్రజా డాక్టర్ బాలకృష్ణయ్య గారికి. ఒక 2 నిమిషాలు వారి పేరు మీద.
సాధిస్తాం డాక్టర్ బాలకృష్ణ గారి ఆశయాలను.
ప్రజా వైద్యులు, ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే కాక రాష్ట్రంలోనే, అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆనాడు ఒక ప్రజా వైద్యుడిగా విశేషమైనటువంటి సేవలు అందించి ప్రజానీకానికి, ప్రత్యేకంగా పేద ప్రజలకు గొప్ప ప్రజాభిమానాన్ని చూరగొన్నటువంటి ఒక ఆదర్శప్రాయమైనటువంటి వైద్య నిపుణులు, ప్రజాసేవకులు. అదేవిధంగా ఈ వనపర్తి పట్టణానికి సుదీర్ఘకాలం 5 సార్లు 25 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా పనిచేసి 1964 నాటికే వనపర్తికి ఇంటింటి నీటి పథకాన్ని ఆనాటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆవిష్కరింపజేసినటువంటి ముందు చూపు కలిగినటువంటి ప్రజానాయకుడు. ఆ తదుపరి 2 పర్యాయాలు వనపర్తి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి విద్యారంగంలో, మంచినీటి విషయంలో, పేదరిక నిర్మూలనలో తనదైనటువంటి ఒక ప్రత్యేక ముద్ర వేసినారు, అభివృద్ధి చేసి. ఇవాళ వారి జన్మదినం. వారి జన్మదినం అనేటువంటిది ఓ ఆదర్శప్రాయంగా ఈ తరం వాళ్లకు తెలియజెప్పాలనేటువంటి సత్సంకల్పంతో కుటుంబ సభ్యులు కానీ, వారి యొక్క శ్రేయోభిలాషులు, వారి యొక్క అభిమానులు కానీ వివిధ రకాల కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. పాఠశాలల్లో, కళాశాలల్లో, ఇతరేతర ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇట్లాగే ఈ తరం వాళ్లకు గతానికి సంబంధించినటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి, స్ఫూర్తివంతమైనటువంటి, ఆదర్శప్రాయాలైనటువంటి మహనీయుల యొక్క జీవిత విశేషాలని, వారి యొక్క అనుభవాల్ని, వారు చేసినటువంటి గొప్ప సేవని ఈ తరం వాళ్లకు చేరవేయాలని, అందులో ఎందరో కొందరు స్ఫూర్తి పొందినా కూడా వారి జన్మదిన సందర్భంగా మనం చేపట్టేటువంటి కార్యక్రమాలకు ఒక సార్థకత ఉంటుందని చెప్పి భావిస్తా ఉన్నాం.
వారికి ఒక శాశ్వతమైనటువంటి గుర్తింపుగా ఇక్కడ గౌరవం కోసం, వారి పట్ల ఉండేటువంటి గౌరవం కోసం, వైద్య వృత్తికి ఆయన తీసుకొచ్చినటువంటి గొప్ప పేరుకు చిరునామాగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో వారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో వారు దాదాపు 4 దశాబ్దాల పైబడి ఏ ప్రాంతాన్ని అయితే సెంటర్గా పెట్టుకొని ప్రాక్టీస్ చేసిందో కమాండ్ సెంటరు, అక్కడ వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి జీవితం మీద అనేక రకాల వ్యాసాలు, కవితలు, రచనలు ఇదివరకే వెలువడినాయి. వారికి అత్యంత ఆత్మీయులైనటువంటి శ్రీ బలరాం గారు వారి సారథ్యంలో తీసుకొచ్చినటువంటి ప్రజల మనిషి అనేటువంటి ఒక గ్రంథం ఒక చారిత్రక ప్రామాణికమైనటువంటి గ్రంథంగా మనకు కనిపిస్తుంది. దాన్ని మళ్ళీ పునర్ముద్రణ చేయించి ఈ తరం వాళ్లకు విశేషంగా పంచితే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా నేను సూచిస్తూ నిర్వాహకులకు నా వంతు సహకారం కూడా అందిస్తాను. కాబట్టి ప్రజల మనిషి ఆ పుస్తకాన్ని రీఎడిట్ చేసి మళ్ళీ సంకలనం తీసుకొని వస్తే బాగుంటుంది అనేటువంటిది నా సూచన. జోహార్ డాక్టర్ సాబ్,
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ సాబ్.
బాలకృష్ణ గారి 100వ జయంతి దినం. ఈ క్రమంలో శత జయంతి ఉత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులకు ఉచిత మెమరీ కౌన్సిలింగ్ కావచ్చు, మెడికల్ హెల్త్ క్యాంప్స్ కావచ్చు, వ్యవసాయ రంగం సేంద్రియ ఎరువుల ఉత్పత్తితో ఏర్పాటు చేసిన దానికి సంత ఏర్పాటు చేయడం కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు చేస్తారు. డాక్టర్ బాలకృష్ణయ్య ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఇంటింటికి వైద్యం అందించిన నాకు తెలిసిన ఏకైక డాక్టర్ మా తండ్రి గారు అని చెప్పట్లేదు. ఆ రోజు ప్రతి వ్యక్తిని తన ఆత్మీయ బంధువుగా చూసి ఎవరికి ఏ రోగమైనా కేవలం ఆయన చేతి స్పర్శతో ఆ రోగాన్ని నయం చేసే నైపుణ్యమైన ఏకైక వ్యక్తి డాక్టర్ బాలకృష్ణయ్య. నా భూతో నా భవిష్యత్తు. ఆయన స్ఫూర్తిని అంది ఇంతకుముందు బావగారు చెప్పినట్టు అనేకమైన వ్యక్తులు సమాజంలో కవితల రూపంలో కావచ్చు, కార్యక్రమాల రూపంలో కావచ్చు, అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు ఈనాటికి కూడా. డాక్టర్ బాలకృష్ణయ్య గారి సేవా సంస్థ ఏర్పాటు చేసి ఇప్పటి వరకు 5 లక్షల మందికి ఉచితంగా వైద్య సేవలు అందించడం జరిగింది. నాన్నగారు ఆ రోజు ఉద్యోగం, ఉపాధి, మహిళా సాధికారిత ఆ క్రమంలో ఎంతో మందికి ఉపాధి ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఇవాళ ఒక 1000 మంది యువతకు ఉద్యోగాలు అందించడం జరిగింది. ఇంకా మన ప్రాంత పిల్లలు ఏదైతే కామన్ గా ఒక ఇనర్షియా ఉంటుందో, ఒక ఆత్మ న్యూనతా భావం ఉంటుందో, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుందో, అలాంటివి ఉండకూడదని చెప్పేసి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు వెనుకబడిన ఆర్థికంగా సాంఘిక వెనుకబడిన తరగతుల వారికి ఉచితమైన మెమరీ కౌన్సిలింగ్ క్లాసెస్ ఈ సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మేము చేసే కార్యక్రమాలకు అన్నిటికి కూడా మా బావగారు నిరంజన్ రెడ్డి గారు, మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాలను ముందుకు అందరి సమక్షంలో అందరితో పాటు ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వనపర్తి ప్రాంత ప్రజలనే కాదు వారందరూ కూడా మా కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబ సభ్యులు, వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని బాలకృష్ణ పేరును ముందుకు తీసుకెళ్లాలని, ముందు తరాలకు ఒక ఎగ్జాంపుల్ గా వాళ్ళకి చూపించాలని చెప్పి కోరుతూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.